Hey viewers, welcome back to Lavanya Randoms. So ఈరోజు వీడియోలో అయితే మంచి ఆఫర్తో వచ్చేసామండి from Sarayus Fashion World. Offer ఏంటంటే మీరు ఏ డ్రెస్ తీసుకున్నా 999, అదే 4 డ్రెస్సెస్ తీసుకుంటే మాత్రం 900 రూపీస్కే మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చండి. ఈ ఆఫర్ అనేది May 3 వరకే రన్ అవుతుంది. సో మిస్ అవ్వకూడదు అంటే వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మనకి షాప్ వచ్చేసి మియాపూర్, ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మీకు కింద డిస్క్రిప్షన్లో ఆర్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి మీరు రీచ్ అవుతే ఎగ్జాక్ట్ డీటెయిల్స్ అనేది మీకు అన్నీ ప్రొవైడ్ చేస్తారు.
హాయ్ అండి, welcome to Sarayus Fashion World. మనం ప్రీవియస్ వీడియోస్లో 999 కాన్సెప్ట్లో చూపించాం కదండి డ్రెస్సెస్. వాటికైతే రెస్పాన్స్ బాగా వచ్చింది కాంబో ఆఫర్కి. మనకి సేమ్ అదే ఈసారి కూడా రిపీట్ అవుతుందండి. మీకు ఈ వీడియోలో అయితే ఏది తీసుకున్నా 999 ఉంటుంది. అదే 4 తీసుకుంటే మనకి ఈచ్ వన్ 900కి వచ్చేస్తుంది. వీటిలో అయితే నేను ఈసారి ఫ్రాక్స్ కూడా ఇంక్లూడ్ చేశానండి. మనకి సమ్మర్ కదా మల్ కాటన్ ఫ్రాక్స్, అలాగే మీకు డ్రెస్సెస్ కూడా ఇంక్లూడ్ చేశాను. మీకు వీటిలోని మీరు ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఏవైనా 999 ఉంటుంది. అదే 4 తీసుకుంటే ఈచ్ వన్ 900 పడుతుంది. అలాగే మనది సేల్ కూడా రన్ అవుతుంది కదా అండి, మీరు వాటిలో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. దానికి మినిమం బిల్లింగ్ 2000 రూపీస్ అయితే చేయాలి. మనం 10 లక్కీ విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తాం. మనది May 3 వరకు ఉంటుందండి ఆఫర్ అనేవి. మనం వీడియోలోకి వెళ్ళిపోతే మనకి ఫస్ట్ వచ్చేసి మనకి మంచి మల్ కాటన్ వస్తుందండి ఫ్యాబ్రిక్. మనకి మొత్తం ఈ విధంగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. ఇది మనకి 999 M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం 3 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. ఇదైతే మనకి మంచి మోరల్ సిల్క్లో అయితే వచ్చేస్తుంది. మనకి టాప్ చూసుకున్నట్టయితే ఈ విధంగా మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. దుపట్టా కూడా ఈ విధంగా జరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. M to XXL sizes ఉన్నాయండి, 999. నెక్స్ట్ మనం ఇది కూడా మన కాటన్ ఫ్రాక్లో అయితే చూస్తున్నాము. ఈ విధంగా చెక్స్ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మనకి 999 అండి. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా మనకి మల్టీ కలర్లో మల్ కాటన్ ఫ్రాక్లో అయితే చూస్తున్నాం. ఈ విధంగా షిబోరి స్టైల్లోని M to XXL sizes ఉన్నాయి. ఇదైతే మనకి షరారా స్టైల్లో అయితే వస్తుందండి. మీడియం అండ్ లార్జ్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఈ విధంగా షరారా స్టైల్లో అయితే వచ్చేస్తుంది. మీడియం అండ్ లార్జ్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం మంచి పీచ్ షేడ్లో అయితే చూస్తున్నామండి. మీరు ఫ్యాబ్రిక్ మీకు ఫీల్ అయితే తెలుస్తుంది. మల్ కాటన్ చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం 3 పీస్ కాన్సెప్ట్లో అయితే చూస్తున్నామండి. ఇది కూడా మనకి డిజిటల్ ప్రింట్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మనకి 999లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
నెక్స్ట్ కూడా మనం మల్ కాటన్లోనే చూస్తున్నాము. ఈ విధంగా అంగర్కా ప్యాటర్న్తో అయితే వచ్చేస్తుంది. మనకి మొత్తం ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. మీడియం అండ్ లార్జ్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో మనకి 999 రేంజ్లోనే ఉంది. నెక్స్ట్ డ్రెస్ కూడా మనకి ఫుల్ హెవీ సీక్వెన్స్ వర్క్ అయితే చూస్తున్నామండి. మనకి డాలర్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన వచ్చేస్తుంది. మనకి దుపట్టా కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. 3 పీస్ కాన్సెప్ట్లోనే వస్తుంది. M to XXL sizes ఉన్నాయి. మనకి 999 రేంజ్లో ఉంది. నెక్స్ట్ కూడా మనం మంచి ఫ్రాక్ అయితే చూస్తున్నామండి మల్ కాటన్లోనే. మనకి ఇవి కూడా M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం 3 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. ఇది కూడా మనకి మంచి డాలర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. యోక్ పార్ట్ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా హ్యాండ్ వర్క్ అయితే వస్తుందండి థ్రెడ్ వర్క్తోని. మనకి మంచి బాగుంది దుపట్టాతో అయితే పేరప్ చేశారు. మీడియం టు XL sizes వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. 999 రేంజ్లో ఉంది. ఇది కూడా మనం మంచి మల్ కాటన్లో చూస్తున్నామండి. ఫ్రాక్ అనేది ఈ విధంగా చెక్స్ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. విత్ లైనింగ్ వచ్చేస్తుందండి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం 3 పీస్ కాన్సెప్ట్లో అయితే చూస్తున్నాము. దీనికి కూడా బాందిని దుపట్టాతో అయితే పేరప్ చేశారు. దావన్ పార్ట్ చూసుకున్నట్టయితే మనకి ఒక మంచి థీమ్ బేస్తోనే ఒక ఇదైతే వచ్చిందండి. ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. మనకి ఇవి కూడా M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనకి అదే కాన్సెప్ట్లోనే ఇది ఒక కలర్ అయితే ఉందండి. కింద కాన్సెప్ట్ అనేది మారుతుంది, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో అయితే వచ్చింది. మనకి ఇవి కూడా M to XXL sizes ఉన్నాయి.
ఫినిషింగ్ కూడా చాలా డీటెయిలింగ్గా ఇచ్చేసారు. మీరు ఓవరాల్గా చూసుకున్నా కూడా
మనకి ఇది కూడా 999లో ఉందండి. M to XXL size availability ఉంది. ఇది 3 పీస్ కాన్సెప్ట్లోనే ఉందండి. M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా మనకి 3 పీస్ కాన్సెప్ట్లోనే ఫ్రాక్ స్టైల్లో అయితే వచ్చేస్తుందండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్తో అయితే వస్తుంది. మనకి ఇవి కూడా M to XXL sizes ఉన్నాయి. 999 రేంజ్లో ఉంది. నెక్స్ట్ అయితే మనం ఆలియా కట్లో అయితే చూస్తున్నామండి. మనకి కొంచెం ఇది క్రేప్ టైప్లో వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. మనకి బాటమ్ చూసుకున్నట్టయితే వైట్ కలర్తో పేరప్ చేశారు. M to XXL size ఉన్నాయి. 999 రేంజ్లో ఉంది. నెక్స్ట్ కూడా ఆలియా కట్లోనే మనకి మంచి కాటన్ ఫ్యాబ్రిక్తో అయితే వస్తుందండి. ఈ విధంగా సెమీ నైరా కట్లో అయితే వచ్చేస్తుంది మనకి. అంటే ఇక్కడ పైనుంచి లేకుండా కొంచెం కింద నుంచి అయితే కట్ వస్తుంది మనకి. మంచి కలర్లో అయితే వచ్చిందండి. ఇది కూడా 999 M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
నెక్స్ట్ ఇది కూడా మనకి 3 పీస్ కాన్సెప్ట్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ కూడా మనకి మంచి బాటిల్ గ్రీన్లో అయితే వచ్చేసిందండి. ఈ విధంగా కొంచెం పాకిస్తానీ స్టైల్లో అయితే వచ్చింది. వీనెక్ వచ్చేసి హ్యాండ్స్ కూడా కొంచెం విధంగా డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. M to XL size ఉన్నాయండి. 999 రేంజ్లో ఉంది. నెక్స్ట్ డ్రెస్ కూడా మనకి మంచి జార్జెట్లో అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా నైరా కట్లో అయితే వస్తుంది. మనకి యోక్ పార్ట్ చూసుకున్నట్టయితే ఫుల్ హెవీ వర్క్ అయితే వస్తుందండి. బాటమ్ కూడా మనకి ఈ విధంగా షరారా స్టైల్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా 999, M to XXL size ఉంది. నెక్స్ట్ మల్కాటన్లో ముందు చూసాం కదండి, అందులోని ఇవన్నీ కలర్స్ మనకి మంచి ప్యాస్టల్ కలర్స్ వస్తాయి. మీడియం అండ్ లార్జ్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ విధంగా ట్యాల్స్ కూడా ఇచ్చారండి. అంగర్క నెక్ వచ్చేసి మనకి మెటీరియల్ అనేది చాలా కంఫర్ట్ ఉంటుంది. అందులోనే ఇది ఒక కలర్. నెక్స్ట్ ఇది కూడా మనం మల్కాటన్లోనే చూస్తున్నామండి ఫ్రాక్. ఈ విధంగా ట్యాజిల్స్ అయితే వచ్చేసాయి. మనకి ఇది కూడా same M to XXL size ఉన్నాయి. 999 రేంజ్లో ఉంది. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం కాటన్లో చూస్తున్నామండి. M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 999 రేంజ్లో ఉంది. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం జార్జెట్లో అయితే చూస్తున్నాము. మనకి ఈ విధంగా heavy thread and sequence work అయితే వచ్చేసింది. మనకి M to XXL size ఉన్నాయి. ఇది కూడా కొంచెం సేమ్లో వస్తుందండి ఇది కూడా. నెక్స్ట్ ఇది కూడా మనం జార్జెట్లో అయితే చూస్తున్నాం. మీడియం అండ్ లార్జ్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఈ విధంగా కిందన షరారా స్టైల్లో అయితే వచ్చేస్తుందండి.
Same self colour combination.
Next మనకి ఆ మెటీరియల్లోనే ఇవన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి మారుతూ వస్తున్నాయండి. మనకి M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
Okay.
Next అయితే మనం ఆలియా కట్లో అయితే చూస్తున్నామండి. ఇదైతే చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి. ఇది కూడా మనకి ఓన్లీ 999. అదే మీరు 4 తీసుకుంటే ఈచ్ వన్ 900 పడుతుంది. మనకి ఇది కూడా M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
నెక్స్ట్ కూడా మనము కాటన్ రేయాన్లో చూస్తున్నామండి. మనకి పైన కుర్తీ అనేది రేయాన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది. చిన్న డీటెయిలింగ్తో అయితే ఇచ్చేసారు. మనకి దుపట్టా అనేది కలంకారీలో కాటన్ దుపట్టా వచ్చేస్తుందండి. మనకి ఇది కూడా 999, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనకి లక్నో వర్క్ వచ్చేస్తుందండి. ఇది కూడా మనకి 999, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనకి కాటన్లో 3 పీస్ కాన్సెప్ట్లో అయితే వచ్చేసిందండి. ఇది కూడా మనకి 999, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇది ఆలియా కట్లో కాటన్లో వస్తుందండి. 3 పీస్ కాన్సెప్ట్లోనే ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం ఆలియా కట్లోనే మంచి ఖాదీ కాటన్లో అయితే చూస్తున్నామండి. 2 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నాము. బాటమ్ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా 999, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనం ఆలియా కట్లోనే చూస్తున్నామండి. మనకి మంచి మల్టీ కలర్లో అయితే వచ్చేస్తుంది. లావెండర్ షేడ్స్లో అయితే ఉంది. మనకి M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం మల్కాటన్లోనే 2 డిఫరెంట్ ఫ్రాక్స్ అయితే చూస్తున్నామండి. ఇది మనకి అంగార్కా స్టైల్ వచ్చేసి ఈ విధంగా ట్యాజిల్స్ వస్తాయి. మనకి ఆఫ్ వైట్ అయితే వచ్చేస్తుంది. విత్ లైనింగ్ వస్తుంది. 999లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మల్కాటన్లోనే ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్లో అయితే వచ్చిందండి. ఫుల్గా యోక్ పార్ట్ మిర్రర్ వర్క్ వచ్చి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చింది. బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. 999లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ కూడా మనం 999 కాన్సెప్ట్లోనే ఆలియా కట్లో చూస్తున్నాము. మనకి మంచి కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది. మనకి దుపట్టా కూడా ఖాదీ స్టైల్లో అయితే ఇచ్చేసారు. మనకి M to XXL size ఉన్నాయి. 999 రేంజ్లో ఉంది. మనం ఇంతకు ముందు చూసాం కదండి ప్యాటర్న్, అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్. మనకి దుపట్టా కూడా మనకి అలా కలంకారీ దుపట్టా అయితే వచ్చేస్తుంది. M to XXL size ఉంది. నెక్స్ట్ ఇవి కూడా మనకి మంచి మోరల్ సిల్క్లో అయితే వచ్చేస్తాయండి. ఇవైతే మనకి XL to 3XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇవి కూడా 999, M to double అదే 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి బాటమ్ ఈ విధంగా వస్తుంది. దుపట్టా కూడా ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ కూడా మనం మోరల్ సిల్క్లోనే చూస్తున్నామండి. ఇవి కూడా XL to 4XL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇది కూడా 999లో ఉందండి. మనకి బాటమ్ ఇలా వచ్చేస్తుంది. దుపట్టా కూడా ఇలా వచ్చేస్తుంది. మనకి నెక్స్ట్ కూడా XL to 4XL size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మోరల్ సిల్క్లో అయితే వచ్చేస్తుంది మనకి. దీనికి బాటమ్ ఈ విధంగా వస్తుంది. దుపట్టా ఇలా వచ్చేస్తుంది.
నెక్స్ట్ కూడా మనకి XL to 4XL size అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది కూడా మనకి స్ట్రైట్ కట్లో మోడల్ సిల్క్లో అయితే వచ్చేస్తుంది. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉందండి. ఇది కూడా లెహరే ప్యాటర్న్లో చాలా బాగుంది. ఇది కూడా మనకి బాటమ్ కూడా క్రీమ్ కలర్ వచ్చేసింది. దుపట్టా కూడా క్రీమ్ కలర్తో అయితే ఇచ్చేసింది. నెక్స్ట్ ఇది కూడా మనకి XL to 4XL size ఉన్నాయండి. మనకి బాటమ్ ఇది వచ్చింది, దుపట్టా ఇది వచ్చింది. మనకి ఇది 1 తీసుకుంటే 999 అండి. అదే 4 తీసుకుంటే ఈచ్ వన్ 900 పడుతుంది. ఇది కూడా XL to 4XL size ఉన్నాయండి. సేమ్ మనకి 999లో అయితే వచ్చేస్తుంది. దీనికి కూడా మనకి క్రీమ్ కలర్తో అయితే పేరప్ చేశారు. నెక్స్ట్ ఇది కూడా మనకి హెవీ వర్క్తో అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా మనకి ఓన్లీ 999లో ఉంది. దుపట్టా కూడా మనకి హెవీ డిజిటల్ ప్రింట్తో అయితే వచ్చేస్తుంది. విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. 999, M to XXL size ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనకి రేయాన్లో అయితే వస్తుందండి. నైరా కట్లో అయితే వచ్చేస్తుంది. మంచి కలర్లో అయితే ఉంది. మనకి ఇది కూడా 999, M to XXL size ఉన్నాయి. దుపట్టా కూడా మనకి షిఫాన్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. మనం ఇందాక చూపించాం కదండి, అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్ ఉంది. మనకి మీడియం టు XXL size ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనం బాటిక్ ప్రింట్లో అయితే చూస్తున్నామండి. ఇది కూడా మనకి మంచి గ్రీన్లో విత్ సీక్వెన్స్ వర్క్తో అయితే వచ్చింది. మనకి బాటమ్ కూడా మనకి సేమ్ కలర్లో స్ట్రైట్ కట్ వస్తుంది. మనకి దుపట్టా కూడా బాటిక్ ప్రింట్లో అయితే వస్తుందండి. ఇది కూడా చాలా చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. విత్ లైనింగ్ వచ్చేస్తుంది. 3/4 స్లీవ్స్ వస్తాయి. 999 ఓన్లీ. అందులోనే మనకి ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీ సైజ్ కూడా మెన్షన్ చేయండి. నెక్స్ట్ కూడా మనము చాలా మంచి కలర్ కాంబినేషన్ అయితే చూస్తున్నామండి. మనకి yellow colour with floral print అయితే వస్తుంది. విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుంది. మనకి 3/4 స్లీవ్స్ వస్తాయి. మనకి దుపట్టా కూడా మంచి డిజిటల్ ప్రింట్ దుపట్టా అయితే వచ్చేస్తుందండి. సెల్ఫ్ కలర్ వస్తుంది.
సో పింక్ కలర్ అనేది చాలా ఎలివేట్ అవుతుంది.
మనకి దుపట్టా కూడా చూసుకున్నట్టయితే చూడండి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనకి సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుందండి. మనకి యోక్ పార్ట్ చూసుకున్నట్టయితే ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేస్తుంది. డౌన్ పార్ట్ కూడా సేమ్ మీకు అలానే వస్తుంది ఎంబ్రాయిడరీ వర్క్తోని. 3/4 స్లీవ్స్ వస్తే విత్ లైనింగ్ వస్తుంది. మనకి 999లో ఉంది.
నెక్స్ట్ డ్రెస్ అయితే మనం 2 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. మంచి పర్పుల్ షేడ్లో చూస్తున్నాము. మనకి ఇది 2 పీస్లోనే వస్తుంది. మనకి ఆలియా కట్లో అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనము చూసుకున్నట్టయితే కొంచెం డిఫరెంట్ స్టైల్లో 2 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. మనకి ఇది ఇలా అప్ అండ్ డౌన్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది. మనకి బాటమ్ కూడా ధోతి స్టైల్ వస్తుందండి. మనకి ఇది కూడా 999, M to XXL size ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం ఆలియా కట్లో చూస్తున్నాము. 3 పీస్ కాన్సెప్ట్లోని మనకి ఇది కూడా ఫ్యాబ్రిక్ మనకి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. మనకి 999లో ఉందండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనం ఇది 2 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. ఫ్రాక్ విత్ దుపట్టా కాన్సెప్ట్లో అయితే చూస్తున్నాము. దుపట్టా అయితే మంచి షిబోరి స్టైల్లో అయితే వచ్చిందండి. 4 సైడ్స్ హెవీ బార్డర్స్ అయితే వచ్చింది. మనకి ఫ్రాక్ మొత్తం కలి ప్యాటర్న్ స్టిచ్చింగ్లో అయితే వచ్చేసింది. మంచి రేయాన్ మెటీరియల్తో అయితే వచ్చింది. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇది కూడా మనకి 999లో ఉంది. నెక్స్ట్ ఇది కూడా మనం మంచి పింక్ కలర్లో అయితే చూస్తున్నాము. ఇది కూడా మనకి 999లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. కాన్సెప్ట్లో చూస్తున్నామండి. మనకి మంచి బాందిని ప్రింట్ అయితే వచ్చేస్తుంది. మనకి హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ చాలా కంఫర్ట్ ఉంటుంది. మనకి M to XL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం మంచి కలర్లో అయితే చూస్తున్నాము. నైరా కట్లో చూస్తున్నామండి. దీని దుపట్టా కూడా మనకి కాటన్లో వస్తుంది. షిబోరి స్టైల్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ డ్రెస్ కూడా మనము ఎలైన్ ప్యాటర్న్లో అయితే చూస్తున్నాము. ఇదైతే మనకి ఈ విధంగా పోచంపల్లి స్టైల్లో వస్తుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చేస్తుందండి. M to XXL size ఉన్నాయి. దీని బాటమ్ కూడా మీకు ఈ విధంగా పోచంపల్లి స్టైల్లో వస్తుంది. దుపట్టా కూడా మనకి అలానే వస్తుందండి. 999లో ఉంది. నెక్స్ట్ డ్రెస్ మనం 3 పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నాము. ఇది కూడా దుపట్టా చూసుకున్నట్టయితే మనకి డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది. స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. 999లో అయితే ఉందండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
నెక్స్ట్ కూడా మనం 3 పీస్ కాన్సెప్ట్లోనే మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇది మనకి బాటమ్ అండ్ టాప్ కూడా సేమ్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. దుపట్టా చూసుకున్నట్టయితే మనకి ఈ స్టైల్లో వచ్చేస్తుంది. మీడియం అండ్ లార్జ్ సైజెస్ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ కూడా మనం రేయాన్ ఫ్యాబ్రిక్లోనే మొత్తం ఈ విధంగా లక్నోవి స్టైల్ వర్క్తో అయితే చూస్తున్నామండి. ఇది కూడా మనకు ఓన్లీ 999, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. దుపట్టా కూడా మనకి మంచి కాటన్ దుపట్టా వచ్చేస్తుందండి. ఇక్కడ మనకి మంచి కాటన్లోనే ఈ విధంగా మనకి ఫుల్ చికెన్ కర్రీ వర్క్తో అయితే వచ్చేస్తుందండి. సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. దుపట్టా కూడా మనకి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. మనకి same M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం మంచి బ్లాక్లో అయితే చూస్తున్నామండి. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో. ఇది ఓన్లీ మీడియం సైజ్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది. మనకి 999 రేంజ్లో ఉంది.